నా జీవితం పేరు ఎన్కెస్ అందరూ తెలిసి ప్రతి పోషకం ఆగి నాకు మాటసారి బాగా ఆయన బాడీని మెడికల్ కాలేజీకి ఇద్దామని ఆయన కుటుంబం మీరు పట్టణము చెప్పేసి నేను మాటలు జరిగింది దానికి ఆయన ఒకటే మాట అన్నారు నా జీవితం మొత్తం నలభై సంవత్సరాలు ఎడ్యుకేషన్కే నేను అయిపోయాను చనిపోయిన తర్వాత నా బాడీ కూడా ఎడ్యుకేషన్కే ఉపయోగపడాలి కానీ నేను అంతం జరిగింది మేము ఆయన మాట మీద గౌరవంతో ఆయన నిర్ణయానికి విలువనిచ్చిందో కాలేజీకి ఆయన బాడీని అప్పచెప్తున్నాను जोहार ब्रह्मेद सर। जोहार। जोहार ब्रह्मेद सर। जोहार। जोहार ब्रह्मेद सर। जोहार। जोहार ब्रह्मेद सर। जोहार। जोहार ब्रह्मेद सर। మన సారపాడ మీద పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదో తారీఖున దళిత విజ్ఞాన అనే స్కూల్ని స్థాపించిన మొట్టమొదటి మన కరస్పాండెంట్ సానుకున్న బ్రహ్మారెడ్డి గారు మా నాన్నగారు ఈరోజు చనిపోయారు ఆయన జీవితం ఆద్యంతం ఆదర్శవంతంగా మరియు ఎందరో ఇక్కడ ఈ లోకల్లో ఎందరో విద్యార్థులు తీర్చిదిద్దినటువంటి గొప్ప మనసున్న మనసున్న నాయకుడు అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా ఇటువంటి ఈ ఈ ఏజెన్సీ ఏరియాలో ఎంతోమంది విద్యార్థులు తీర్చిదిద్దినటువంటి ప్రాంత దీనికి మనకి దొరుకుతుంది ఇలా జీవితం ఆద్యాంతం పోరాటం అదేవిధంగా ఆదర్శం అదే ఆదర్శం అదే చదువు చదువు ఉన్నటువంటి నిబద్ధపడి ఆయన చనిపోయినా కూడా అతని మనసారు పార్థివ దేహాన్ని దాన సంస్కారాలు చేయకుండా సంస్కారాలు కాకుండా ఆదర్శవంతంగా మెడికల్ కాలేజీకి డొనేట్ చేయమని చేయాలని పట్టుబట్టి ఆయన చనిపోకముందు మా కుటుంబ సభ్యులందరి దగ్గర మాట తీసుకోవడం జరిగింది ఆయన అనేది ఒకటే మా ఆయన మేమందరం అపోజ్ చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఒకటే ఇక్కడ నన్ను పాతి పెడితే రెండు రోజుల్లో మట్టిలో కలిసిపోతాను అదే అదే నన్ను ఆ కాలేజీకి ఇచ్చినట్లయితే నా శవం కూడా శవం కూడా వాళ్ళకు ఒక్కరోజు పాఠాలకి ఉపయోగపడినా నాకు అదే చాలా తృప్తినిస్తుంది అని చెప్పేసి గత నలభై సంవత్సరాలుగా ఆయనకి విద్య మీద ఉన్నటువంటి మక్కుని ఆయన కాదు ఆయన బతుకున్నప్పుడు కాదు ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయనకి ఆ విద్య మీద ఉన్నటువంటి మక్కుని తెలియజేస్తుంది ఈ విధంగా ఆయన యొక్క కోరిక మేరకు మేము ఈరోజు ఆయన కళ్ళుని డొనేట్ చేశాము ఇప్పుడు ఆయన బాడీని కూడా మన కొత్తగూడెం మెడికల్ కాలేజీకి చేయడానికి ఆయన కోసం చేస్తున్నాము మాకంత ఇష్టం లేకపోయినా మా కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా కూడా ఆయన కోసం ఆయన ఆత్మశాంతి కోసం మేము ఆయన కోరిక మేరకు మేము ఇది చేస్తున్నాము ఆయన ఆత్మశాంతి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం